నమస్తే, నేను Kavitha. Welcome to I Dream. మునగాకు, మునక్కాయలు వీటిని సాధారణంగా మనం వంటల్లో వాడుతూ ఉంటాం. పప్పు చేసుకుంటాం, సాంబార్లో వేసుకుంటాం. రుచి చాలా బాగుంటుందని తెలుసు. వాటిలో మల్టీ విటమిన్స్ కూడా ఉంటాయని తెలుసా? మన ఆరోగ్యానికి చాలా హెల్ప్ఫుల్ అవుతాయనే విషయం మీకు తెలుసా? అందులోనూ miracle tree, nature's multi vitamin అని పేర్లున్నటువంటి మునగాకుని ఎలా వాడాలి, వాడితే లాభం ఏంటి, ఏ క్వాంటిటీలో తీసుకోవాలి, ఎవరెవరు వాడాలి, ఎవరు వాడితే ఎంత లాభం ఉంది, వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. మనతో పాటుగా ఉన్నారు ఆయుర్వేద డాక్టర్ డాక్టర్ రాజ్యలక్ష్మి గారు. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే కవిత, ఎలా ఉన్నారు?
I'm good ma'am, మీరు ఎలా ఉన్నారు?
<chuckles> బాగున్నాను.
సో మునగాకు, మునక్కాయలు అనగానే మనకు సాంబార్లో ఉంటుంది, పప్పు, ఆకు పౌడరు, మనం దోశలు, ఇడ్లీలు ఇవన్నీ చూస్తాము.
హ్మ్. యెస్. యెస్. ఆ! హ్మ్.
కాకుంటే ఇప్పుడు నాకు కనిపిస్తున్నటువంటి ఈ ప్రోడక్ట్ని బట్టి చూస్తే దాంట్లో కనిపిస్తోంది హెల్త్ సప్లిమెంట్ అనేది.
హ్మ్.
సో మనం టేస్ట్ కోసం వాడతాము, వంటల్లో వాడతాము, ఒక కూరగాయగా వాడతాము, ఆకుకూరగా చూసుకుంటాం. మల్టీవిటమిన్ ఏంటి అసలు అది?
సో మునగాకును మనము చాలా రకాలుగా ఆకుపచ్చ బంగారం అని కూడా అంటాం. మీరు మిరాకిల్ ట్రీ అన్నారు, నేను ఆకుపచ్చ బంగారం అంటున్నాను.
ఓ హ్మ్. Okay.
So one more thing, it is super food.
హ్మ్.
So ఇందులో ఉన్నన్ని minerals, anti oxidants, amino acids ఏ వెజిటబుల్లో దొరకవు మీకు, ఏ ఏ లీఫీ వెజిటబుల్లో దొరకవు.
ఓకే. ఓకే. హ్మ్.
సో మోడర్న్ సైన్స్ ప్రకారం కూడా తీసుకుంటే క్యారెట్స్ కంటే ఎక్కువ ఏ విటమిన్ ఉంటుంది, పాలకూర కంటే ఎక్కువ ఐరన్ ఉంటుంది, మీకు బనానాస్ కంటే ఎక్కువ పొటాషియం ఉంటుంది.
హ్మ్.
ఇవి అవన్నీ మీరు వినింటారు. యాక్చువల్గా మోడర్న్ సైన్స్ ప్రకారం ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
సో ఆయుర్వేదంలో ఏమన్నారో మీకు తెలియదు కదా, అందుకే ఆయుర్వేదం గురించి చెప్పడానికి వచ్చా నేను. సో దీన్ని శిగ్రు అంటాం ఆయుర్వేదంలో.
ఎగ్జాక్ట్‌లీ. ఓకే.
సో మేము మెడిసినల్గా కూడా మునగాకును ప్రిస్క్రైబ్ చేస్తుంటాం యాజ్ ఆహార రూప ఔషధంగా.
ఓకే.
సో మునగాకులో ఉన్నంత ప్రశస్తము ఇంకా ఏ ఆకుకూరలో లేదని చెప్పడం అతిశయోక్తి కాదు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
కాకపోతే దాని గురించి అంత పెద్దగా తెలీదు. మీరన్నారు అన్ అన్నిటికంటే కూడా చాలా ఎక్కువగా మల్టీవిటమిన్స్ ఉంటాయి, సప్లిమెంట్స్ ఉంటాయి అనుకుంటే చాలా తక్కువ తెలుసు కదా దాని గురించి.
హ్మ్. అవును. అవును, చాలా చాలా మందికి తెలిసింది ఇందులో B one, B two, B త్రీలు ఉంటాయి, సి వైటమిన్ ఉంటుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఉంటుంది, ఇవన్నీ చెప్తారు మునగాకుకు.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ మనము తగ్గించుకోవాలంటే రెగ్యులర్గా మంచి నిద్ర ఉండాలి మనకి. ఆయుర్వేదం ఎప్పుడు ఏమని చెప్తుందంటే మూడు స్తంభాలు ఉంటాయి మన ఆరోగ్యాన్ని బ్యాలెన్స్ చేస్తూ మూడు స్తంభాలు ఉంటాయి అన్నమాట. అందులో ఒకటి ఆహారం అయితే, ఒకటి నిద్ర, ఒకటి మన లైఫ్ స్టైల్ అనమాట.
హ్మ్.
సో నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. సో మునగాకు తీసుకుంటే నిద్ర పడుతుందని చాలా మందికి తెలీదు, కానీ ఇది అశ్వగంధతో తీసుకుంటే మునగాకు మంచి నిద్ర పడుతుంది.
హ్మ్. ఓకే.
సో మునగాకులో బ్రెయిన్ కామ్ చేసే గుణం ఉందన్నమాట.
సో మునగాకు అంటే ఏ ఫామ్‌లో తీసుకోవాలి? ఎలా తీసుకోవాలంటారు?
మునగాకు ఎలా అయినా తీసుకోవచ్చు మనం, యాజ్ అ వెజిటబుల్గా మనం ఎలా అయినా తీసుకోవచ్చు. కానీ అందరికీ మునగాకు అవైలబుల్లో ఉండదు. మనం ఉండేది ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీస్లో హార్డ్లీ we get మునగాకు అవుట్ సైడ్. మనకు మనకు తెంపుకోవడం అదే మనకు పల్లె పల్లెటూర్లలో, టౌన్లలో అయితే ఇంటికి ఒక మునగ చెట్టు ఉంటుంది, చాలా ఉంటాయి అన్నమాట.
అది కూడా ఇలా మనం తెంపుకునేట్టు ఉండదు. పైన ఎక్కడో ఉంటుంది. హ్మ్.
మనకు మునగాకు ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు ఇక్కడిక్కడ అవేర్నెస్ వచ్చి మునగాకు కొంతమంది మునగ చెట్లు వేస్తున్నారు.
అవును.
సో మనము రెడీలీ అవైలబుల్ మంచి క్వాలిటీ ఉన్న మునగాకు రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచిది కదా.
హ్మ్.
హ్మ్. ఒకవేళ ఆకులు అవైలబుల్‌గా లేవు. మనం డైలీ మన ఆహ్, ఫుడ్‌లో ఇంటేక్ లాగా ఒక సప్లిమెంట్ లాగా తీసుకోవాలి అంటే ఏది బెస్ట్ ఫార్మ్ అంటారు మీరు?
మునగాకు మనము డ్రై చేసి ఆ పౌడర్‌ని తీసుకుంటే కూడా మనకి మంచి ఇది ఉంటాయన్నమాట.
హ్మ్.
అంటే ఆ గుణాలే ఉంటాయి మనకి. మునగాకు బయట తీసుకున్న ఫ్రెష్ మునగాకు తీసుకుంటే ఎంత ఆహ్, మనకి ఔషధ గుణాలు అందుతాయో, ఇలా మనం పౌడర్ ఫామ్‌లో కూడా బయట ఏది మార్కెట్‌లో మంచి బ్రాండ్ మునగాకు తీసుకుంటే కూడా మంచిదనమాట. సో, సర్టిఫైడ్ మునగాకు అంటే అన్ని క్లినికల్ ట్రయల్స్ అయ్యి ఇది మంచి ఫామ్‌లో ఉంది. It's rich in all vitamins and minerals అనే అని ఉండే ఒక మునగాకు తీసుకోవడం వల్ల చాలా వరకు మనకి ఆ బెనిఫిట్స్, అంటే మనం ఫ్రెష్‌లీ ఆహ్, కట్ చేసిన లీవ్స్ ఎట్లా బెనిఫిట్స్ ఉంటాయో అట్లనే ఉంటుందన్నమాట.
హ్మ్. సో, మ్యామ్ ఇప్పుడు మార్కెట్‌లో మంచి అంటే దాన్ని ఎలా ఐడెంటిఫై చేయొచ్చంటారు?
ఓకే. సో, మార్కెట్‌లో మంచి అంటే మనకు మంచి సర్టిఫికేషన్ ఉండే మునగాకు బయట దొరుకుతుంటుంది కదా! అది తీసుకోవచ్చు. ఎవరైనా తీసుకోవచ్చు.
హ్మ్.
అలాంటి మునగాకు. జనరల్‌గా ఇప్పుడు ఈ మునగాకు ఆల్రెడీ సర్టిఫైడ్.
హ్మ్.
ఆహ్, సో, మనము ఈ మునగాకుని రెగ్యులర్‌గా తీసుకోవడం వల్ల ఉదయం ఒక స్పూను, నైట్ ఒక స్పూను మనకి ఆ బెనిఫిట్స్ వస్తాయి మునగాకు తీసుకోవడం వల్ల. ఇదేంటంటే అన్ని ధాతువులను బాడీలో ఉండే అన్ని కాన్స్టిట్యూయెంట్ కాన్స్టిట్యూయెంట్స్‌ని క్రమబద్ధీకరిస్తది మునగాకు.
హ్మ్.
హ్మ్. సో, ఇప్పుడు మోడర్న్ సైన్స్ ప్రకారం తీసుకున్నా కూడా ఐరను, కాల్షియం అన్నీ ఉంటాయి ఇందులో. సో, అలానే ఆయుర్వేద కాన్సెప్ట్‌లో కూడా ఇది దోషాలను సమావస్థలో ఉంచుతుందనమాట.
ఓకే.
ఈ దోషాలను సమావస్థలో ఉంచడమే ఆరోగ్యం. సో, మీకు మంచి ఆరోగ్యం కావాలంటే రెగ్యులర్‌గా మునగాకు వారానికి ఒక రెండు నుంచి మూడు సార్లు ఆరోగ్యవంతులైతే వీళ్ళందరూ మునగాకును నిరభ్యంతరంగా తీసుకోవచ్చనమాట.
హ్మ్.
వాళ్ళు ఇంట్లో వండుకున్నా పర్వాలేదు. లేకపోతే ఇట్లా సర్టిఫైడ్ బ్రాండ్స్ మునగాకు కలుపుకొని రెగ్యులర్‌గా తీసుకున్నా పర్వాలేదు. ఎలా అయినా తీసుకోవచ్చు. హ్మ్.
సో, ఇప్పుడు హెల్త్ సప్లిమెంట్ అనగానే మనకు యూజువల్‌గా స్ట్రెంత్, స్టామినా వీటి గురించి మాట్లాడతాం. బాడీ బిల్డర్స్, జిమ్ గోయర్స్ వీళ్ళందరికీ వాళ్ళు కూడా వాడొచ్చంటారా?
రెగ్యులర్‌గా వాడొచ్చు మునగాకు. మునగాకులో మంచి ప్రోటీన్స్ కూడా ఉంటాయి మనకు. సో, ఈ బాడీ బిల్డింగ్ కోసం ఇబ్బ ఇది జిమ్ చేసేవాళ్ళు వాళ్ళంతా మునగాకు రెగ్యులర్‌గా తీసుకోవచ్చు. హ్మ్.
హ్మ్.
అంతేకాకుండా మునగాకు మంచి డీటాక్సిఫికేషన్ గుణం ఉంటది అన్నమాట.
ఓకే. హ్మ్. సో, ఎలా తీసుకోవాలంటారు? ఏ ఫార్మ్‌లో మనం తీసుకుంటే బెటర్ అంటారు దీన్ని?
అది దొరికినప్పుడు దొరికిన వాళ్ళు ఇలా ఫ్రెష్ మునగాకు అది తీసుకోవచ్చు. లేకపోతే ఇట్లా సర్టిఫైడ్ బ్రాండ్ మునగాకు వాళ్ళు ఒక స్పూన్ వరకు, అంటే ఒక ఫైవ్ గ్రామ్స్ మునగాకు.
హ్మ్.
ఫైవ్ గ్రామ్స్ మునగాకు మనం ఒక గ్లాస్ వాటర్‌లో లైక్ ఒక one fifty to two hundred M L వాటర్‌లో మిక్స్ చేసి తీసుకోవచ్చు రెగ్యులర్‌గా. హ్మ్.
హ్మ్. సో, దీనికి బిఫోర్, ఆఫ్టర్ కొన్ని రెస్ట్రిక్షన్స్ అలా ఏమన్నా?
ఆ! ఆహ్, ఏదైనా ఒక thirty minutes before and after తీసుకోవచ్చు. హ్మ్.
ఓకే.
సో, ఇప్పుడు ఈ మునగాకు చూడండి ఫ్రెష్‌గా ఉంది మనకి. అంటే సర్టిఫైడ్ అండ్ మీకు కనిపిస్తూ ఉంది.
హ్మ్.
ఇది ఆర్టిఫిషియల్ అడిటివ్స్ కానీ, కలరింగ్ కానీ ఏం మిక్స్ చేయలేదనమాట. సో, ఆర్గానికల్లీ గ్రోన్ మునగాకు. సో, ఈ మునగాకు చూడండి ఆర్గానికల్లీ గ్రోన్ మునగ చెట్ల నుండి లీవ్స్ తీసి చేసింది. అండ్ ఇందులో ప్రిజర్వేటివ్స్ కానీ అడిటివ్స్ కానీ ఏం యాడ్ చేయలేదు.
హ్మ్.
So it's very chemical free. So ఇలాంటి మునగాకు ఏదైనా మీరు తీసుకొని ఒక గ్లాస్ వాటర్లో మనము ఒక స్పూన్, ఒక స్పూన్ అంటే ఫైవ్ గ్రామ్స్ పైన ఉంటుంది, ఫైవ్ టు సెవెన్ గ్రామ్స్ తీసుకోవచ్చు. ఇది ఇలా ఒక గ్లాస్ వాటర్లో
నార్మల్ వాటర్లోనే, నార్మల్ వాటర్లో కలుపుకొని తాగితే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. సరిపోతుంది.
Yes doctor, thank you so much. So viewers, moringa health supplement ఈ పౌడర్ తీసుకోవాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయొచ్చు. ఎట్ the same time ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంది. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ అమారి డాట్ లైఫ్లో అవైలబుల్గా ఉంటుంది, కొనుక్కోవచ్చు.